అందరికీ నమస్తే అండి. యోగాలో ఒక 4 ముద్రల కోసం మనం ఈరోజు మన వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఆ 4 ముద్రలు కూడా మన శరీరం మీద ఏ ఏ సమస్యలకి మనకి క్లియర్ చేస్తాయో, అవి ఎలాగ ఉపయోగపడతాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ చివరి వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much. ఇది మొదటి ముద్ర. దీన్ని అంజలి ముద్ర అంటారు. మన రెండు చేతుల్ని ఆ విధంగా జోడించుకొని 30 సెకండ్లు చేసుకోవడం వల్ల మన బాడీలో ఏదైతే తరచుగా స్ట్రెస్ ఫీల్ అవుతామో ఆ స్ట్రెస్ అంతా కూడా పోయి రిలాక్స్ అవుతాము. కాబట్టి 30 సెకండ్స్ ఆ విధంగా చేయండి. ఇది రెండో ముద్ర. దీన్ని ప్రాణముద్ర అంటారు. ఆ విధంగా రెండు వేలు మనం పైకి జోడించి ఆ విధంగా పట్టు 30 సెకండ్లు అలా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా జరుగుతుంది. ఇది మూడో ముద్ర. బాగా చూస్తున్నాండి, శంఖముద్ర అంటారు. ఈ విధంగా మన బొట్టల మీద తీసి ఆ విధంగా జోడించి శంఖంలో పెట్టుకొని 30 సెకండ్స్ ఆ విధంగా మనం చేయడం వల్ల గొంతు నుంచి ఏదైతే సమస్యలు తరచుగా వస్తాయో ఆ సమస్యలు క్లియర్ అవుతాయి ఖచ్చితంగా. ఇప్పుడు చివరిది నాలుగో ముద్ర. ఇది జాగ్రత్తగా చూడండి. మనం గుడిలో తీర్థం పుచ్చుకున్నప్పుడు ఏ విధంగా పట్టుకుంటాం, 3 వేలు అలా తీసి ఒక వేలుని బొట్టల వేలు ముడిచిపెట్టడం వల్ల ఈ ముద్ర వేయడం వల్ల స్టమక్లో ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ సమస్యలన్నీ క్లియర్ అవుతాయి. ఖచ్చితంగా ఈ 4 ముద్రలు వేయండి. Thank you so much ఈ వీడియో చూసినందుకు అందరికీ.